అన్నీ అవి కూడా ఉంటాయి. ఇప్పుడు ఇంకోటి కూడా ఏంటంటే అన్నిటికన్నా ముఖ్యం చదువు కాబట్టి ఈ ప్రాంతంలో చదువుకున్న పిల్లలు టెన్త్ క్లాస్లో ఆరు వందలకి ఐదు వందల తొంభై తెచ్చుకున్నారు. అదేవిధంగా వెయ్యి మార్కులకి ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల తొంభై తెచ్చుకున్నారు. అటువంటి వాళ్ళని కూడా మనం సన్మానించుకోవడం సమంజసం కాబట్టి ఆ కార్యక్రమాలన్నీ రేపు చూస్తాం. ఇప్పుడు ఈ పాట తర్వాత పిల్లలు డ్యాన్సులు ఉంటాయి. ఈ కార్యక్రమానికి మాకు ఇచ్చేసి.
మది గెలచినావు.
రావాలమ్మా, చాలా మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. దయచేసి ఆగొద్దు. స్వామివారి దర్శనార్థం చాలా మంది భక్తులు ఎదురు చూస్తున్నారు. వీధినందు వినాయక చవితి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. స్వామివారి దర్శనార్థం భక్తులు చాలా మంది ఎదురు చూస్తున్నారు స్వామి దర్శనం కోసం. స్వామివారు ఆపరేషన్ సింధూర్ లో భాగంగా ఈరోజు మేజర్ గణేష్ గా మనకు దర్శనమిస్తున్నారు. స్వామివారు పాకిస్తాన్ పైన విరోచితంగా పోరాడి ఈరోజు రావాలా, జరిగి రావాలమ్మా దయచేసి. మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆనందపురం వద్ద గొప్ప అన్నదాన కార్యక్రమం ఉంది. భక్తులందరూ ఇచ్చేసి పై కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రానా ఫాస్ట్గా రానా. రానా ఫాస్ట్.
చేనేతకు సంబంధించిన వినాయకుడిగా ఇలా విభిన్న రూపాల్లో ప్రతి సంవత్సరం మనం ప్రజ ఇక్కడ ప్రతిష్ఠిస్తున్నాము. ఈ సంవత్సరం ఆపరేషన్ సింధూర్లో భాగంగా మేజర్ గణేష్ గా స్వామివారు మనకు దర్శనం ఇస్తున్నారు. మనకు విజయాన్ని చేకూర్చి ఇప్పుడే హెలికాప్టర్ లో ల్యాండ్ అవుతున్నారు బేస్ క్యాంప్ లో. చాలా దూరం ఉంది, జరిగి భక్తులు తిరిగి రావాలి.
గురుదేవ మమ పాపమప గురుదేవ, మమ తాపమప గురుదేవ, మమ తాపమప గురుదేవ, మమ పాపమప గురుదేవ, మమ తాపమప గురుదేవ, మమ పాపమప గురుదేవ. అగణిత గుణగణ శరణ.
రావాలా, తిరిగి రావాలమ్మా దయచేసి.
ఆనందం ఒకరు వెనక్కి.
ఆటో అక్కడ సౌండ్ ఆటో.
Okay sir.
వెంకటగిరిలో ఎప్పుడు కూడా ప్రత్యేకత అంటూ ఉంటుంది. ఈ పెద్దవాళ్ళ దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర, తులంపాడ దగ్గర, పాత బస్ స్టాండ్ దగ్గర వెరైటీగా చేసి వినాయకుడిని వెంకటగిరి ప్రజలందరికీ కూడా మంచి దర్శనం ఇచ్చే విధంగా ఏర్పాటు చేస్తారు. ఈ వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ వినాయకుడు అందరినీ కూడా సుఖ సంతోషంగా చూసుకోవాలని చెప్పనేసి ప్రార్థిస్తూ, మొదటి మా వచ్చేటువంటి పండుగ వినాయక చవితి కాబట్టి ఫస్ట్ ఏది చేసినా కానీ పూజల్లో కూడా ముందు వినాయకుడికి పూజ చేసి మనం ప్రారంభిస్తాం. అందులో భాగంగానే ఈరోజు మొట్టమొదటిగా వినాయక చవితి రావడం, ఈ వినాయక చవితిని మన వాళ్ళందరూ కూడా పూజలు చేసుకొని ఆనందంగా ఈరోజు హ్యాపీగా సంతోషంగా జరుపుకునే విధంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కోరుకుంటున్నాను. రేపు రాబోయే వచ్చే నెలలో పది పదకొండు జాతర కూడా రాబోతా ఉంది. జాతర శుభాకాంక్షలు అడ్వాన్స్గా తెలియజేస్తూ జాతరని కూడా మనం ప్రతి సంవత్సరంగా ప్రత్యేకంగా మన వెంకటగిరి జాతర అంటే ఒక మంచి పేరుంది. మన వెంకటగిరి జాతరని ఈరోజు స్టేట్ ఫెస్టివల్ కూడా పెట్టడం జరిగింది. ఇంకా అందరూ కూడా ఎక్కడున్నా కానీ వచ్చి అమ్మవారిని దర్శించుకొని హ్యాపీగా సంతోషంగా ఉండాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చెప్తానే ఉన్నా నేను, ఆగట్లేదు, చెప్తానే ఉన్నా.
మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆనందపురం వద్ద గొప్ప అన్నదాన కార్యక్రమం ఉంది. భక్తులందరూ ఇచ్చేసి పై కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రానా ఫాస్ట్గా రానా. రానా ఫాస్ట్.